ఆస్ట్రేలియాలో జరుగుతున్న ఐదు టీ ట్వంటీ మ్యాచ్ల సిరీస్లో కాన్బెర్రా వేదికగా ఈరోజు జరిగిన Australia Bharat T twenty match వర్షం కారణంగా అర్ధాంతరంగా రద్దయింది. టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్న ఆస్ట్రేలియా జట్టు కేవలం తొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లు మాత్రమే బౌలింగ్ చేయగలిగింది. ఆట నిలిచిపోయే సమయానికి ఒక వికెట్ నష్టానికి భారత్ తొంభై ఏడు పరుగులు చేసింది. మొదట బ్యాటింగ్కు దిగిన టీమిండియా మొదటి నుంచే దూకుడుగా ఆడే ప్రయత్నం చేసింది. ఓపెనర్లుగా అభిషేక్ శర్మ, గిల్ ఇన్నింగ్స్ ను ప్రారంభించారు. గిల్ నిలకడగా ఆడగా అభిషేక్ శర్మ ప్రతి బంతిని తనదైన స్థాయిలో దూకుడుగా ఆడారు. ఈ క్రమంలో పంతొమ్మిది పరుగులు చేసిన ఆయన ఎల్లిస్ బౌలింగ్ లో క్యాచ్ అవుట్ గా వెనుదిరిగాడు. అప్పుడు భారత్ స్కోరు ముప్పై ఐదు పరుగులు. అనంతరం క్రీజులోకి వచ్చిన టీ ట్వంటీ భారత కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ గిల్ తో కలిసి స్కోర్ బోర్డును పరిగెత్తించే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో కొంతసేపు ఇన్నింగ్స్ కుదురుకునేందుకు మెల్లిగా ఆడిన వీరిరువురు తర్వాత ఆస్ట్రేలియా జట్టుపై విరుచుకుపడ్డారు. ఈ క్రమంలో ఐదు ఓవర్లు ముగిసిన తర్వాత వర్షం కారణంగా మ్యాచ్కి అంతరాయం కలిగింది. తర్వాత తిరిగి మ్యాచ్ ప్రారంభమైతే పద్దెనిమిది ఓవర్లకు ఈ మ్యాచ్ను కుదించారు. సూర్య పద్దెనిమిది పరుగుల వద్ద అవుట్ అయ్యే ప్రమాదం నుంచి తప్పించుకున్నాడు. జేవియర్ బ్రెట్లెట్ బౌలింగ్లో సూర్య ఇచ్చిన క్యాచ్ను జోస్ ఫిలిప్ వదిలేశారు. అనంతరం జాగ్రత్తగా ఆడిన గిల్, సూర్య రెండో వికెట్కు ముప్పై రెండు బంతుల్లోనే అర్ధ శతకం భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. ఈ ఆటలో ముఖ్యమైన విషయం ఏమంటే నాథన్ ఎల్లిస్ బౌలింగ్లో సూర్య సూపర్ సిక్స్ బాదాడు. తద్వారా అతడు టీ ట్వంటీలలో నూట యాభై ఏడవ సిక్స్ సాధించి రికార్డు నెలకొల్పాడు. ఇప్పటి వరకు ఎనభై ఆరు ఇన్నింగ్స్లో పదహారు వందల నలభై తొమ్మిది బంతులు ఎదుర్కొని సూర్య ఈ ఘనత సాధించారు. తర్వాత ఆటను కొనసాగించే పరిస్థితులు ఏమాత్రం లేకపోవడంతో అంపైర్లు పిచ్ పరిస్థితిని పరిశీలించిన అనంతరం మ్యాచ్ను పూర్తిగా నిలిపేశారు. మ్యాచ్ ఆగే సమయానికి క్రీజులో శుభమన్ గిల్ ముప్పై ఏడు, సూర్యకుమార్ యాదవ్ ముప్పై తొమ్మిది నాటౌట్గా పటిష్టంగానే భారత జట్టును నిలిపారు. అయితే వర్షం కారణంగా ఈ మ్యాచ్లో ఫలితం తేలలేదు. ఐదు టీ ట్వంటీల సిరీస్లో ఒక ఫస్ట్ మ్యాచ్ ఫలితం తేలలేదు. మిగిలిన నాలుగు మ్యాచ్లు మిగిలి ఉన్నాయి. వీటిలో కూడా వర్షం కారణంగా మ్యాచ్లు ఇబ్బందులు గురయ్యే అవకాశాలు ఉన్నాయని క్రీడా వర్గాలు అంటున్నాయి.